వాళ్ళు 14 రకాల పంటలకు ఇచ్చారు కదా. ఇప్పుడు అన్ని ముఖ్యమైన పంటలన్నీ అందులో ఇంక్లూడ్ అయినట్టేనా, ఇంకేమైనా మిగిలిపోయినాయి?
వాస్తవంగా 100 రకాల పంటలు పండుతాయి మన భారతదేశం. వివిధ రాష్ట్రాల్లో వివిధ రకాల పంటలు పండుతాయి. వాటన్నింటికీ మద్దతు ధర నిర్ణయం చేయాలి. వాటన్నింటికి మద్దతు ధర నిర్ణయం లేదు. ఇప్పుడు నిల్వ ఉండనటువంటి పదార్థాలు ఉన్నాయి. ఇప్పుడు పండ్లు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, వాటికి మద్దతు ధర లేదు. ఇప్పుడు పసుపు ఉంది, దానికి మద్దతు ధర లేదు. మిర్చి ఉంది, దానికి మద్దతు ధర లేదు.
పసుపుకు మిర్చి కూడా లేదా?
లేదు మద్దతు ధర.
అది ప్రధాన పంటలు కదా రైతులు
ప్రధాన పంటలు, రైతాంగానికి వ్యాపార పంటలు, వాణిజ్య పంటలు ఉన్నాయి, వాటికి కూడా మద్దతు ధర అనేటువంటిది లేదు. నువ్వు పండ్లు కూరగాయలకు లేదు, మనం రోజు వాడేటువంటి దాంట్లో లేదు, ఇట్లాంటి పంటలకు లేదు. ఇప్పుడు పామాయిల్ అంటుంది, దానికి కూడా ఒక రేటు, ఒక గ్యారంటీ అనేటువంటిది లేదు. మన దగ్గర ఇప్పుడు విస్తృతంగా పెంచాలని కేంద్రం చెప్తుంది, మన రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి, వాటికి ఒక మద్దతు ధర అనేటువంటిది లేదు. దీనివల్ల ఏమైతుందంటే ఒక గ్యారంటీ లేదు. ఇప్పుడు లాటరీ లాగా ఉంటది, ఇప్పుడు తగులుతే తగులుతుంది, లేకపోతే పోతది. నువ్వు పంట ఎంత కష్టపడినావు, వర్షాలు వచ్చినాయా, వరదలు వచ్చినాయి, లేదా కరువు వచ్చింది, లేదా అడవి జంతువుల నుంచి పంటను రక్షించుకున్నాం, పెట్టుబడి దొరకకపోతే పెట్టుబడి కోసం ఇబ్బంది పడినాం, బయట ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు తీసుకొస్తాం, ఇవన్నీ చేసి కష్టపడి ఆరుగాలం కష్టపడి పంటని తీసుకొస్తే ఫైనల్ గా రేటు గ్యారంటీ లేదు. ఒక గ్యారంటీకో ఈ పంట పండిస్తే ఇంత గ్యారంటీ వస్తుంది అనేటువంటిది అది లేదు. రెండవది, నిర్ణయించినటువంటి ధర కూడా నిర్ణయించి వదిలేస్తున్నారు. కొనుగోలుకి గ్యారంటీ ఇది ఆయన చెప్పింది కొనుగోలుకి గ్యారంటీ ఎక్కడిది లేదు.
గ్యారంటీ లేదా?
ఆయన చెప్పింది ఏంటంటే కొనుగోలుకి గ్యారంటీ చేయాలి. ఈ రోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు అడుగుతున్నది ఏంటంటే కనీసం ఒక చట్టం కావాలి.
అదే అదే మీరు రైతు పోరాటంలో ప్రధానంగా చట్టం కావాలి అని చెప్పేసి మీరు కోరినారు.
రైతులు పండించే
వాళ్ళు రాతపూర్వకంగా కొన్ని హామీలు ఇచ్చినారు. మీరు కోరిన చట్టం వచ్చేటట్టుందా? కనీసం వాళ్ళు రాసిచ్చిన హామీలన్నా ఇందులో ఇంప్లిమెంట్ అయినాయా?
లేదు. వాస్తవంగా వాళ్ళు తీసుకొచ్చినటువంటి 3 వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా, విద్యుత్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి పోరాటం 13 నెలల పాటు జరిగింది. ఏ పార్లమెంటు సాక్షిగానైతే ఈ 3 చట్టాలను తీసుకొచ్చాడో ఆ పార్లమెంటు సాక్షిగానే రైతాంగానికి క్షమాపణ చెప్పి 3 వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకున్నారు. తీసుకునేటువంటి సందర్భంలో రాతపూర్వకంగా రాసిచ్చారు. మీరు అడిగిన ప్రకారము కనీస మద్దతు ధరలు ఏవైతున్నావో వాటికి చట్టబద్ధత కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి రాసి ఇచ్చారు. చట్టబద్ధతకు సంబంధించినటువంటిది 2021లో వాళ్ళు రాతపూర్వకంగా హామీ ఇస్తే ఇప్పుడు 24 వచ్చింది, ఎన్నికలు కూడా అయిపోయినాయి, ఇప్పటిదాకా ఆ ప్రయత్నం లేదు. చట్టబద్ధత ఎందుకు కావాలని అడుగుతున్నాము అన్నప్పుడు చట్టబద్ధత లేకపోతే ఏంటి, ఇప్పుడు నిర్ణయించారు కదా. ఇప్పుడు 7,100
ప్రశ్న ఇదే వస్తుంది. ఇప్పుడు నిర్ణయించారు, మీరు చట్టబద్ధత అడుగుతారు, రెండింటి మధ్య తేడా ఏంది?
ఇప్పుడు 7,121 రూపాయలు పత్తికి రేటు నిర్ణయించారు, అంటే మీడియం స్టేపుల్. ఆ పత్తికి రేటు నిర్ణయించి కేంద్ర ప్రభుత్వం చేతులు దులుపుకున్నది. ఇప్పుడు మన వరంగల్లో ఎనుమాముల మార్కెట్కు పత్తి వస్తుంది. పత్తి వచ్చినప్పుడు మేము రెగ్యులర్ గా గొడవ జరుగుతుంటది, రోజు రైతాంగం గొడవ చేస్తుంటారు, మార్కెట్ వాళ్ళు కొంటుంటారు. అక్కడికి వెళ్ళి చూస్తే 3,000 క్వింటాలు కొంటారు, 3,500 క్వింటాలు కొంటారు, 2,000 2,500 క్వింటాలు కొన్నది కూడా. నువ్వు 7,121 రేటు నిర్ణయిస్తే అక్కడ 3,000కు 4,000కు 2,500కు పత్తి కొనుగోలు చేస్తుంటే ఎవరేం అడగడానికి లేదు.
పర్యవేక్షణ ఎవరు ఉండాలి? ఎవరు
మార్కెట్ కమిటీలు ఉంటాయి, ప్రభుత్వం ఉండాలి, మార్కెటింగ్ శాఖ ఉంటది, ఇవన్నీ ఉంటాయి. కానీ చట్టబద్ధత లేదు. ఇప్పుడు రైతు తీసుకొస్తున్నాడు బంగారం లాంటి తెల్ల బంగారాన్ని పండించి ఆరుగాలం కష్టపడి తీసుకొని వస్తున్నాడు. అక్కడికి వచ్చేటప్పటికి రేటు అక్కడ మార్కెట్ అయినా అక్కడ ఉండేటువంటి వాళ్ళు సిండికేట్ అయ్యి ఆ రోజు ఉన్నటువంటి దీంట్లో వాళ్ళ అవసరాన్ని బట్టి ఆ రేటు నిర్ణయించి కొనుగోలు చేస్తున్నారు. చట్టబద్ధత ఎందుకని అడుగుతున్నాం అంటే, చట్టబద్ధత ఉంటే చట్ట ప్రకారం అయితే 7,121 కంటే ఒక్క రూపాయికి తక్కువ కొన్నా, ఒక్క రూపాయి తక్కువ ఇచ్చుకున్నా ఆయన మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే లీగల్ గ్యారంటీ కావాలి. పండించినటువంటి పంటలకు మీరు మద్దతు ధర నిర్ణయించి వదిలేయడం కాదు, లీగల్ గ్యారంటీ కావాలని చెప్పి ఈ రోజు దేశంలో ఉండేటువంటి 500 రైతు సంఘాలు అడుగుతాం. లీగల్ గ్యారంటీ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధం కావడం లేదు.
ఎందుకు? ప్రభుత్వానికి ఏమైనా నష్టమా లీగల్ గ్యారంటీ ఇస్తే?
ప్రభుత్వానికి నష్టం అని అంటే ఈ వ్యాపారస్తులు, బడా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నష్టం జరుగుతుంది. వాళ్ళకి నష్టం జరిగితే వీళ్ళకి నష్టం జరిగినట్లు ఫీల్ అవుతున్నారు. అందుకని అది చేయడానికి సిద్ధం కావడం. ఇది ప్రభుత్వం మీద అదనంగా భారం పడేటువంటి అంశం ఏం కాదు. ప్రభుత్వం కొనేది కొన్ని పంటలు మాత్రమే కొనుగోలు చేస్తాం. కానీ ప్రభుత్వం ఎప్పుడైతే కొనుగోలు చేస్తుందో, గ్యారంటీ ఈ చట్టం చేస్తుందో, ఆటోమేటిక్ గా ప్రైవేట్ వాళ్ళు కూడా ఆ మద్దతు ధర కొనుగోలు చేయాల్సి వస్తుంది. అప్పుడు రైతాంగానికి ఒక మినిమం గ్యారంటీ అనేటువంటిది. ఇప్పుడు నువ్వు నిర్ణయించినటువంటి మద్దతు ధరలు ప్రకటించి వదిలేస్తున్నావు, కొనుగోలుకు గ్యారంటీ గవర్నమెంట్ ఇస్తే అప్పుడు ఒక భరోసా ఉంటది, ఓ గ్యారంటీగా ఈ 7,121 పక్కగా వస్తది, ఈ 2,300 మా వరి పండిస్తే మాకు రేట్ వస్తది అనేటువంటి ఒక భరోసా ఉంటుంది. నువ్వు అది అయినప్పుడు ఆ భరోసా అనేటువంటిది లేకుండా పోతుంది. కాబట్టి మద్దతు ధరలు అనేటువంటివి నామమాత్రంగా ఉన్నాయి ఒక భాగం. రెండో వైపు అన్ని పంటలకు లేవు.
అన్ని పంటలకు మద్దతు ధరలు నిర్ణయించినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా అంటే రైతాంగం కాస్త పెట్టుబడి పెట్టి, ఇప్పుడు మిర్చి లాంటిది, పసుపు లాంటిది పెట్టుబడి పెట్టి, అదనంగా పెట్టుబడి పెట్టి పండిస్తున్నారు. అట్లాంటి వాటికి కూడా లేదు. పండ్లు కూరగాయలకు కూడా గ్యారంటీ లేదు. అది మరీ అన్యాయంగా ఉంటుంది.
పండ్లు కూరగాయలని ఈ ఇంటర్వ్యూలో ఇప్పటికి 3-4 సార్లు అన్నారు. పండ్లు కూరగాయలకు ఎక్కడన్నా మద్దతు ధర కల్పించిన పరిస్థితి గతంలో ఉందా లేదు? ఏదైనా రాష్ట్రాలు చేసినాయా? ఎందుకు మీరు ఆ డిమాండ్ చేస్తున్నారు?
వాస్తవంగా ఒక గ్యారంటీ లేకపోవడం వల్ల ఏమైతుందంటే ఆయా రాష్ట్రాలలో, మన దేశంలో కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి అవుతున్నాయి ఇప్పుడు పండ్లు కానీ కూరగాయలు కానీ. ఇప్పుడు మనలాంటి రాష్ట్రానికి అయితే 50% పైగా కూరగాయలు ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఇతర రాష్ట్రాల నుంచి కూరగాయలు వస్తున్నాయి. దానివల్ల ఆ రాష్ట్రంలో ఉండేటువంటి రైతులకేం ఉపయోగం లేదు. ఇప్పుడు మహారాష్ట్ర నుంచి, మన కర్ణాటక నుంచి వస్తాయి. ఆ రాష్ట్రంలో ఉండేటువంటి రైతుకి 20 రూపాయలు కూడా గిట్టుబాటు కాదు. మనకి ఇక్కడ హైదరాబాద్కి వచ్చేటప్పటికి 80 రూపాయల కిలో కొనాలి. రైతుకి 20 కూడా రాదు. మనకు వినియోగదారుడికి మాత్రం ఇక్కడ 80 రూపాయలు.
మధ్యలో బ్రోకర్
60 రూపాయలు ట్రాన్స్పోర్ట్ పోతుంది, తర్వాత బ్రోకర్లు లాభపడతారు. మనం అడుగుతున్నది ఏంటంటే ఒక స్పష్టమైనటువంటి ప్రణాళిక, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఇన్ని రకాల పండ్లు, ఇన్ని రకాల కూరగాయలు అవసరం.
పండ్లు ఇంకే ఇచ్చిన ఏదన్నా రాష్ట్రం ఉందా? ఏదన్నా
ఇప్పుడు కేరళ రాష్ట్రం ఉంది, 16 రకాల పండ్లు కూరగాయలకు మద్దతు ధరలు నిర్ణయించారు. నిర్ణయిస్తే అక్కడ చేసేది ఏంటంటే, నిర్ణయించినప్పుడు ఇప్పుడు మన దగ్గర టమాటాలు ఉన్నాయి. టమాటా ఇప్పుడు 80 రూపాయలు దాకా ఉన్నాయి కిలో. ఇప్పుడు రైతులందరూ ఇప్పుడు పంట పెట్టి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకొక నెల 15 రోజులు, నెల 15 రోజులు అట్లా అయితే 2 రూపాయలు 3 రూపాయల కిలో వస్తాయి. 80 రూపాయలు ఉన్నది కిలో సడన్ గా 2 రూపాయలకి వస్తుంది. అంటే అసలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా రానటువంటి కండిషన్ రైతులకు వస్తుంది. కేరళ ఏం చేశారంటే ఇప్పుడు ఒక మినిమం రేట్ నిర్ణయించారు, 20 రూపాయలు రేటు. 20 రూపాయల కంటే మార్కెట్లో తక్కువ వస్తే ఆ తక్కువ వచ్చినటువంటి డబ్బులన్నింటినీ రైతుకు ప్రభుత్వం జమ చేస్తుంది. మీకు బీరకాయలు పండించడానికి 20 రూపాయలు మినిమం గ్యారంటీ ఉందిగా. 20 రూపాయలు మినిమం గ్యారంటీ ఉన్నప్పుడు రైతు బీరకాయలు వేస్తాడు. ఏది మన నగరాలకు చుట్టుపక్కలనే బీరకాయలు వేస్తాడు, నీకు దొండకాయలు వేస్తాడు, టమాటాలు పండిస్తాడు. అట్లాంటి గ్యారంటీ కేరళ ప్రభుత్వం 16 రకాల పండ్లు కూరగాయలకు నిర్ణయించింది. రైతాంగానికి ఒక భరోసా ఉంది. రెండవది, అక్కడి మద్దతు ధర నిర్ణయించలేదు. కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా ఉంది, పట్టించుకోవట్లేదు రైతాంగాన్ని, కాబట్టి నష్టపోతున్నారు రైతులు. కాబట్టి వాళ్ళు వరికి ఏం చేస్తున్నారు, 800 రూపాయల బోనస్ ఇస్తున్నారు క్వింటాలకి. ఒక 20 క్వింటాలు ఎకరాకు రైతు పండిస్తే ఆ రైతు ఖాతాలో 16,000 రూపాయలు ఆటోమేటిక్ గా పడిపోతాయి. బోనస్ రూపంలో కూడా ఆదుకునే దానికోసం అక్కడ కేరళ వామపక్ష ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. కానీ వీటిని రైతాంగం యొక్క కష్టాలు బాధల్ని కనుక దృష్టిలో పెట్టుకుంటే ఆ రకమైనటువంటి పని చేసేటువంటి అవకాశం ఉంటుంది.
ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రకటించింది, వరికి బోనస్ ఇస్తానని ఎన్నికల హామీ ఇచ్చింది, 7 పంటలకు బోనస్ ప్రకటించింది. ఇప్పుడు వరి వచ్చేటప్పటికి సన్న వడ్లకు మాత్రమే ఇస్తామని చెప్పి ఇప్పుడు మెలికపెట్టింది మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే అంటే ఒక స్పష్టమైనటువంటి విధానమే కనుక ఉంటే, రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఒక సంకల్పం ఉంటే కనుక కేంద్రం కూడా అన్ని రకాల పంటలకు మద్దతు ధరలు నిర్ణయం చేయాలి. కనీసం ధరనే నిర్ణయం చేయాలి, వాళ్ళు కొనుగోలు గ్యారంటీ కాదు, ధర నిర్ణయం చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధం కావడం లేదు. అందుకనే బడా కార్పొరేట్లకు వ్యవసాయ రంగాన్ని పూర్తిగా తాకట్టు పెట్టేటువంటి దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. బడా కార్పొరేట్ల యొక్క ఒత్తిడి ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఉంది.